తెలంగాణలో పదవ తరగతి పరీక్షలు ప్రారంభించగా కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు టేకుర్తి మోడల్ స్కూల్లో విద్యాధికారి రాములు వీరి పరీక్షల్లో పరీక్షా కేంద్రాలు నడుస్తున్న తరుణంలో ఎస్ఐ రాజ్ కుమార్ పూర్తి బందోబస్తు మధ్యన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, పేపర్ లీకేజ్ లేకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఇల్లంతకుంట మండలంలో పదవ తరగతి విద్యార్థులు నూట ఎనభై మందికి హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈసారి తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో పిల్లల జీపీ సాధిస్తారని మండల విద్యాధికారి తన ఆశాభావాన్ని మీడియా సమావేశంలో వ్యక్తపరిచినారు.
చెప్పు మాదంతా. నిన్నటికంటే ఈరోజు బెటర్గా రాసామని చెప్పు.
నిన్న చాలా భయం ఉండే, కానీ ఇవాళ చ ఏమి అనిపించలేదు, మంచిగానే రాస్తున్నాం. నిన్న కొంచెం ఫస్ట్ టైం కాబట్టి టెన్షన్ అనిపించింది. ఇప్పుడు అంతా ఓకే, ఫ్రీగానే రాస్తున్నాం. ఈజీగానే వచ్చింది. నిన్న ఫ్రీగానే ఉంది, మంచిగానే రాస్తున్నాం అందరం.
ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు సార్, భయం అయితే ఏం లేదు.
హాల్ సెంటర్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్ హాల్ సెంటర్లో నిన్న నాకు చాలా భయం ఉండేది, కానీ ఈరోజు కొంచెం భయం అంతా తగ్గింది. నేను చాలా బాగా రాశాను. అందరూ కూడా చాలా బాగా రాశారని అనుకుంటున్నాను.
ఇల్లంతకుంట మండలంలోని పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష కేంద్రాలు రెండు కేటాయించడం జరిగింది. ఒకటి ఇల్లంతకుంట, ఇంకోటి టేకుర్తి మోడల్ స్కూలు. మొత్తం విద్యార్థులు నూట ఎనభై మంది రాస్తున్నారు. మోడల్ స్కూల్లో యాభై ఏడు మంది, టేక్ ఇక్కడ ఇల్లంతకుంటలో నూట ఇరవై మంది రాస్తున్నారు. వీళ్లకు కావలసిన వసతులు కూడా అన్నీ చేకూర్చడం జరిగింది. మా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ఎగ్జామ్ రాసి మంచి జీపీ సాధించి కనీసం ఇద్దరు ముగ్గురు పిల్లలకు టెన్ జీపీ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి పిల్లలు అన్నిటికీ పోటీపడి బాగా పరీక్షలు రాస్తున్నారు. ప్రభుత్వం నిర్వహించిన మన ప్రీ ఫైనల్ నాలుగు టెస్టులు రాసి మంచి నైపుణ్యంతో అన్ని పరీక్షలు రాసి ఇప్పుడు జరిగే పరీక్షలు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తున్నారని ఆశిస్తున్నాను.